హాయ్, అందరికి నమస్తే అండి. ఇక్కడ చూస్తున్న హౌస్ అయితే మీకు సేల్కి అయితే వచ్చిందండి. ఎవరైనా సరే ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఈ యొక్క ఇల్లు అయితే చాలా చక్కగా సరిపోతుందండి. మనకు ఇల్లు వచ్చేసి టౌన్కు మధ్యలో, అదేవిధంగా బెంగళూరు హైవేకి దగ్గరలో అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇల్లు అయితే చాలా చక్కగా సూపర్గా ఉందండి. టూ బిహెచ్కే హౌస్ కలిగిన ఇల్లు చాలా చక్కగా అయితే ఉంటుంది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ కలిగినటువంటి ఇల్లు మినిమం బడ్జెట్లో, అదేవిధంగా చుట్టూ హౌసెస్ మధ్యలో కావాలనుకుంటే ఇల్లు అయితే మీకు పర్ఫెక్ట్ సరిపోతుంది. మంచి వాస్తు ప్రకారంగా అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి పడమర ఫేస్ అయితే ఉంటుంది. అదేవిధంగా బోరు, సంపు, అప్రూవలు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మనకు ఇంటి ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్కి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే ఈ హౌస్ అయితే సేల్కి ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఇల్లు చూస్తే చాలా చక్కగా, నీట్గా, చాలా సూపర్గా ఉంటుంది. మీకు కావాలనుకుంటే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.